ప్రోగ్రామ్ సందర్భంగా వాసవి వనితా క్లబ్ మెంబర్స్కి, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్కి అందరూ కూడా అవార్డ్స్ గెలుచుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఒక స్కూల్, అంగన్వాడీ స్కూల్ వాళ్ళకి చైర్స్ డొనేట్ చేస్తున్నారు రాచకొండ విజయలక్ష్మి గారు, డిస్ట్రిక్ట్ B104 governor.
మీరు మాట్లాడండి, మాట్లాడండి.
జై వాసవి. నా 30వ తారీఖున జరిగిన డిస్కాన్కి అందరూ వచ్చి విజయవంతం చేసినందుకు నాకు కమిటీ మెంబర్గా మన నేరేడుచర్ల వాస్తవ్యులు వచ్చి నాకు చాలా హెల్ప్ చేశారు. అందుకనే వీరికి అవార్డ్స్, గిఫ్ట్స్ ఇవ్వడం అయింది. ఎంతో హెల్ప్ చేశారు మన ఊరు నేరేడుచర్ల తరఫున. ఇదే విధంగా నాకు ముందు ముందు కూడా సహాయ సహకారాలు అందిస్తారని నా యొక్క కోరిక.
జై వాసవి, జై జై వాసవి. నేరేడుచర్ల వాసవి క్లబ్, వనితా క్లబ్ మరియు ఇంటర్నేషనల్ గవర్నర్, ఇంటర్నేషనల్ 104Aలో రాచకొండ విజయలక్ష్మి గారు గవర్నర్గా ఉన్నటువంటి కార్యక్రమంలో 30వ తారీఖు జరిగిన డిస్కాన్ ప్రోగ్రాంలో అందరి సహాయ సహకారాలతో చాలా అంగరంగ వైభవంగా ఆ డిస్కాన్ జరిగినది. దానికి డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జీలకి మన మెమంటోలు మరియు గిఫ్ట్ కూడా ఇచ్చారు. ఈరోజు పోయిన సంవత్సరం అంగన్వాడీ టీచర్స్కి మాట ఇచ్చారు చైర్స్ ఇస్తానని. అది ఈరోజు నిలబెట్టుకొని ఈరోజు చైర్స్ వారికి అందజేయడం జరిగింది. ఈ గవర్నర్ గారు ఇంకా ముందు ముందు.